దోస్తులు అందరు మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం. మీరు అందరు మంచిగా ఉండాలని నేను కోరుకుంటాను. ఇగో మా గుట్టకు పొక్లిన్ దోడుతుంది. పొక్లిన్ దోడితే ఇగో శుద్ధ వెళ్ళింది. ఇక శుద్ధ ఎత్తుకొని వస్తాన్న. వెనకటి పిల్ల వెనకటి వాళ్ళకేమో శుద్ధ, ఇప్పటి వాళ్ళకేమో ఏమైనా అది రాయి రాయి ముగ్గు అనుడు. రాయి ముగ్గు నాకు మాకు నచ్చక ఇక మా అత్త మా మామ అందరం మేము ఉన్న కాడ నుంచి ఇగో ఇదే శుద్ధరాళ్ళు ఎత్తుకొచ్చుకొని మంచిగా దంచుకొని జల్లెడ పట్టుకొని ఇక కుండలు ఎత్తుకుంటాం. కుండలు ఎత్తి ఇంట్లో పెట్టుకుంటే ఇక సంవత్సరం ఆరు నెలల పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది. ఇక ఏమైనా ఇప్పుడు ఈ పిల్లలకు, ఇప్పటి కాలం పిల్లలకు రాయి ముగ్గు అయితేనే మంచిగా ఉంటుంది. మమ్మీ రాయి ముగ్గు కావాలి, ఈ శుద్ధ అద్దు అంటే ఇక నేను అలా మాట వినకనే శుద్ధ ఎత్తుకొచ్చుకుంటాను. ఈ శుద్ధ అంటేనే బాగా ఇష్టం నాకు. ఈ రాయి ముగ్గు ఇప్పటిదాయే, ఇదేమో ఇప్పటిదాయే, తా వెనకటి నుండి ఉండే ఇది. అగో ఆ గుట్టకు పొకిలిని దోడతా అంటే ఇవి ఎత్తుకొచ్చుకుంటాను. ఇద్దరు ముగ్గురం పోయి ఎత్తుకొచ్చుకున్నాం. చూడు నేను అక్కడ రోడ్డు కాడికి పోయినాక చూపిస్తా. రోకల బండతో దంచి జల్లెడ పట్టుకుంటే మీకు చూపిస్తా. ఇగో ఈ ముగ్గు ఈ రాళ్ళు ఇగో ఇట్లా దంచుకోవాలి. ఇగో ఇట్లా దంచుకొని మంచిగా అలుకుపూత చేసుకున్నాక ఇగో ఇది ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలిరా. జల్లెడదే పొర చిన్న జల్లెడ పట్టుకొని మంచిగా వాళ్ళకి చూపియాలి. జల్లెడ పట్టుకొని మంచిగా చూపించి అలుకుపూత పచ్చగా పెండతో చల్లుకుంటే మంచిగా ఉంటుంది. అవి ఉన్నాక ఇగో ఈ తెల్ల ముగ్గు వేసుకుంటే మంచిగా కనబడుతుంది. ఏందో రాయి ముగ్గు రాయి ముగ్గు అని వస్తే రాయి ముగ్గు మీ పిల్లలకే మీకు ఇష్టం. ఇదే మాకు వెనకటి నుండి మాకు మా అత్త మా మా అత్త అయితే కొంచెం ఎత్తుకొచ్చేదా పాపం, మస్తు ఎత్తుకొచ్చి దంచి కుండల్లో ఎత్తి పెడితే సంవత్సరం సంవత్సరానికి ఒకసారి రెండు గుండలు రింపి పెట్టేది. ఇప్పుడు అసలు ఇక రాగి ముగ్గుకు అలవాటు అయ్యారు. అది ఏమైనా పైసలదేనా రాయి ముగ్గు, ఇదేమో వెనకటిది ఎప్పటిదాయే. ఈ శుద్ధ వేసుకుంటే మంచిగా ఉంటుంది ఆకిలి. ఇవి ఇట్లా ఉంటుంది దంచుతా అంటే ఇట్లా పొడి అవుతుంది నాకు. దంచి కుండల జల్లెడ పట్టి కుండలు ఎత్తుకోవాలి. ఆరు నెలల దాకా పనిచేస్తుంది, సంవత్సరం పనిచేస్తుంది. ఎందుకంటే గుట్టకు పొక్కిలిని తోడినప్పుడు ఎత్తుకొచ్చుకుంటే అప్పుడు ఇంకా సబ్బాలతోటి తవ్వుకొని తవ్వుకొని డబ్బాలలో ఎత్తుకొని వస్తాం, చెమటలన్నీ గారంగా. ఇప్పుడు ఇంకా పొక్కిలిని తోడుతుంది పాప. ఇట్లా పొడిగానే జల్లెడ పట్టాలి.
అమ్మమ్మ నేను జల్లెడ పడతా.
అంత వారుతుందిగో ఏమో కాదురా, అంత పూసుకుంటావు మళ్ళా.
ఏం కాదు పడతా.
మరిగా పట్టు పట్టు నాకు మరి ఘాటు దుమారం కూడా వస్తుంది పట్టురా. అటు అటు పెట్టుకున్నా, నా సైడ్ పెట్టుకో, పెట్టుకొని పట్టు కొంచెం దాదా. ఎందుకంటే గాడి ఇది దాటితే మళ్ళీ అక్కడికి రాదు డాడీ. పట్టు నేర్చుకోవాలి మరి అన్ని పనులు. పౌడర్ పోయినట్టు పోతుంది దంచుతాను.
అమ్మమ్మ ఈ రాళ్ళు ఎండ్లో పోయాలి.
ఇగో ఇంట్లోనే పోయినాను, అటు పక్క సైడ్కి పోయి పక్కకు పోతే మళ్ళీ ఇంకోసారి దంచితే దంచుదాం, లేకుంటే చూద్దాం తర్వాత దాన్ని మంచిగా. ఇదైతే కానీ మళ్ళీ చినుకు పడితే నాకు దంచ అది ఎండయి రాళ్ళు చక్కగా ఇద్దాం అది అది ఇటు పెట్టు.
ఇంతేనా అమ్మమ్మ?
అంతే. ఇప్పుడు ఇంట్లో వెళ్ళినది అవన్లో పోతే దబన ఎండ పోసుకుని ఎండ పోతే దంచితే దంచుదాం.
ఆ చిన్న రాళ్ళని ఏం చేస్తావా అమ్మమ్మ?
అదేరా ఎండ ఎండ పెడదాం, ఎండ పెడితే దంచితే దంచుదాం, లేకుంటే పోతే పోని. ఇక మరి అది మళ్ళీ గాడిద దుమారం వాన వర్షం వస్తే అది తడితే అది ఎక్కడికి రాదు. మళ్ళీ ఎత్తుకచ్చుకున్నాను మళ్ళీ రోజు.
ఇదంతా అవ్వడానికి ఎంతసేపు పడుతుంది అమ్మమ్మ?
ఓ చాలా టైం అవుతుందిరా, చాలా టైం పడుతుంది. చేతులకు ఇగో పొక్కులు వస్తాయి, ఇగో ఇగో పొక్కులు ఒకటి రెండు మూడు వచ్చినాయి. అక్కడ ఇలా తోడుకత్తి ఇక్కడ దంచితే
ఈ రాళ్ళు ఇంట్లో వేయాలా అమ్మమ్మ?
అందులో ఈ డాడీ ఇగో ఇవి ఇట్లనే ఇదంతా ఈ శుద్ధరాళ్ళన్నీ ఇట్లనే దంచుకోవాలి. దంచుకొని మళ్ళీ ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. పట్టుకున్నాక జల్లెడ పట్టినాక మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా. ఇక దంచుడు అయింది. నేను దంచుతా అంటే ఇగో మా మిల్కా జల్లెడ పట్టింది. ఇగో ఇది ఎట్లా పడుతుందో నేను వేసి చూపిస్తా. ఇగో అట్లా ఉన్నది, మంచిగా ఉన్నది.
మా అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందరూ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే దోస్తులు. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టుర్రి. మళ్ళీ ఒక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం దోస్తులు. ఇక ఉంటాను, ఇక బాయ్.